ప్రాముఖ్యమైనటువంటి అంశం ఉన్నది కనుక అంటే ఆ వ్యక్తికి స్వేచ్ఛను కోల్పోయాడంటే తనకు అన్ని రకాలైనటువంటి ఆర్టికల్ 23 ఏం చెప్తున్నారంటే ఒక వ్యక్తిని నిర్బంధంగా శ్రమ చేయించడం కానీ లేదంటే తీసుకొస్తే మేడం గారు వారి మీద చర్యలు తీసుకుంటాము జరుగుతుందన్నట్టు. అంటే నోటీసులు ఇచ్చి వాళ్ళ పిల్లలకి మనకి ఈ యాక్ట్లో సెక్షన్ 16 ప్రకారము ఎవరైనా ఒక వ్యక్తిని అన్నమాట కనుక అంటే మనకి సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు సుమారు 6-8 మిలియన్ల మంది కార్మికులు అంటే బౌండెడ్ లేబర్స్ ఉన్నారు, అంటే బౌండెడ్ లేబర్స్ గా ఉన్నారు. కనుక ఈ విషయాన్ని గమనంలో పెట్టుకొని మన పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అట్లాంటి సున్నపు బట్టీల్లో కానీ
అన్యాయంగా దెబ్బతిన్నా, ఎవరికన్నా అన్యాయం జరిగినా, క్రిమినల్ బాడీ పరంగా చేతికి కానీ తలకు కానీ చనిపోయిన చట్టాలు క్రిమినల్ చట్టాలను ఉంటాయి. సివిల్ అంటే ఏంటి? ఆస్తికి సంబంధించి, మన ప్రాపర్టీస్కి సంబంధించినవి, పరువుకు సంబంధించినవి, ఇవన్నీ సివిల్.
ఉన్నట్లయితే వారికి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు ఫైన్ కూడా విధించడం జరిగింది. ఆ ఫైను 2000 వరకు వేయడం జరుగుతుంది. అంటే ఫైన్ కూడా కంపల్సరీ వేయాలన్నమాట. శిక్షతో పాటు 3 సంవత్సరాలు ఫైన్ కూడా వేయాల. ఒకవేళ ఎవరైనా కార్మికుడు అంటే మనం ఈ యాక్ట్ని రద్దు చేసినారు, prohibition of bonded labour act, అది ఇప్పుడు ప్రస్తుతం మనకు లేదు. 1976 నుంచి ఎవరు నిర్బంధంగా కార్మికుల చేత పనిచేయించడానికి వీలు లేదనమాట. ఆ విధంగా చేస్తున్నట్లయితే వారికి అంటే కొంతమందికి డబ్బులు ఇచ్చేసి అప్పు ఇచ్చేసి వాళ్ళ చేత పని చేయించుకోవటము, నిర్బంధంగా వడ్డీ కూడా ఆ పనిలో నుంచి చెల్లించుకోవటము, ఈ విధంగా అసలు చెల్లించకుండా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. దానికి కూడా సెక్షన్ 18 ప్రకారము వారికి కూడా 3 సంవత్సరాల పనిష్మెంటు, అదేవిధంగా 2000 వరకు ఫైన్ వేయాలి, అది కూడా కంపల్సరీ ఫైన్ వేయాలి. కనుక ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈ పరిసర ప్రాంతాలు ఎవరన్నా ఆ విధంగా కార్మికుల్ని ఇబ్బంది పెట్టి చేస్తూ ఉంటే కోర్టు దృష్టికి మేడం గారి నోటీసులోకి తీసుకొస్తే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మేడం గారు ఈ యాక్ట్ గురించి క్షుణ్ణంగా చెప్తారు. కనుక మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. నమస్కారం.
ఎవరైనా 10 లక్షలు కానీ కోటి రూపాయలు కానీ అప్పు ఉన్నప్పటికీ అది టోటల్గా తీరిపోయినట్టే అర్థం, అంటే మళ్ళీ చెల్లించే అవసరం లేదు. అలాగే వాళ్ళకున్న పొలాలు ఇచ్చేసి, అంటే ఇప్పుడు బీడు భూములు ఉంటాయి, లేకపోతే ఉండే ఇల్లు ఉంది, వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు, దాన్ని హౌస్ స్టెడ్స్ అంటారు. అంటే మనం ఉండే ఇల్లు, మనం ఉండే పొలం, ఆ పొలం మీద మనం రెండు ఏదో పండించుకుని తినేవి. అలాంటివి కూడా వాళ్ళు ఇంక కష్టపడి చేసుకోలేక కొన్ని పొలాలు పండక అవి కూడా వాళ్ళకి ఇచ్చేసేవారు. పెద్ద రైతులకి, రాజులకి, మంత్రులకి, కొంచెం ధనవంతులకి, వ్యాపారస్తులకి, ఎక్కువ ధనం ఉన్న వాళ్ళకి ఆ ప్రాపర్టీస్ అప్పచెప్పేశారు. అలాంటి ప్రాపర్టీస్ కూడా ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోయినాయి ఆ రోజు నుంచి. అంటే ఆ రోజుతో వెట్టి చాకరీ అనేది టోటల్గా పోయినట్టు మనం అనుకుంటున్నాం, యాక్ట్ వచ్చింది కాబట్టి. కానీ ఇంకా ఉన్నాయి. ఇప్పుడు బీహారు, ఈ అరకు, ఇంకొన్ని పాడేరు, తర్వాత ఇటు సీలేరు, అలా కొన్ని చింతపల్లి, అలా కొన్ని చాలా రిమోట్ ప్లేసెస్ ఉన్నాయి ఇండియాలో. బీహారు దాటిన తర్వాత మధ్యప్రదేశ్ అవుట్స్కట్స్, అలాగా మనకు తెలియని ఎన్నో పల్లెటూర్లు ఉన్నాయి. రాజస్థాన్ ఇంకా ఇంటీరియర్ ప్లేసెస్ ఉన్నాయి. అలాగా ఆల్ ఓవర్ ఇండియాలో ఇంకా ఇంటీరియర్ ప్లేసెస్లో ఇప్పుడు మనకు కూడా ఈ అవుట్స్కట్స్లో ఇంటీరియర్ ప్లేసెస్ ఉన్నాయి. మొన్న ఎవరిసే ఉంటారు అక్కడ. అలాంటివి ఇంకా ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళకి యాక్ట్ గురించి తెలియదు. 76లో వచ్చినప్పటికీ అది యాక్ట్ ఉందని, అది అబాలిష్ అయిందని తెలియట్లేదు కాబట్టి మీరు వెళ్ళి చెప్తే వాళ్ళు తెలియజేస్తారనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఇంక యాక్ట్ చూసుకున్నట్లయితే చాలా చిన్న యాక్ట్ ఇది. 7 చాప్టర్స్ మాత్రమే ఉన్నాయి, 27 సెక్షన్స్ ఉన్నాయి. దీనిలో బౌండెడ్ లేబర్ అంటే ఇప్పుడు నేను చెప్పింది శ్రమ దోపిడీ. ఈ దోపిడీ చేసుకోవడం అనేది తప్పు. ఈ యాక్ట్ రావడం వల్ల ఎందుకు ప్రివెంట్ ఎందుకంటే ఫైనాన్షియల్ అండ్ ఫిజికల్ ఎక్స్ప్లాయిటేషన్ ఆపన్నారు. ఎక్స్ప్లాయిటేషన్ అంటే దోపిడీ. వాటిని వాళ్ళు కొట్టి కూడా వాడు నిజంగానే నీరసంగా ఉన్నా, జ్వరం వచ్చినా వాడు కొరటాతో కొట్టి సర్వీస్ చేసుకోవాల్సిందే. వాళ్ళ ఆవుల్ని గుర్రాల్ని క్లీన్ చేయాలంటే ఎంత ఫీవర్ ఉన్నా, వాళ్ళు ఏమైపోయినా వాడు ఎంత నీరసం చచ్చే వరకు పని చేయాల్సిందే. అలా ఉండేది. అది ఉండకూడదని చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనిలో సెక్షన్స్ 16 to 18 దీనిలో ఒక్కొక్క దానికి డెఫినేషన్స్ ఇచ్చారు. అసలు లేబర్ అంటే ఏంటి, డెట్ అంటే ఏంటి, అప్పు అంటే ఏంటి. అప్పు అంటే అది వస్తుపరంగానే ఇవ్వచ్చు, ధనం పరంగానే ఇవ్వచ్చు. అలాగా అబాలిషన్ అంటే ఏంటి, లేబర్ బాండెడ్ లేబర్ అంటే ఏంటి, అలా ప్రతి ఒక్కొక్క పదానికి డెఫినేషన్స్ ఇచ్చుకుంటూ పనిష్మెంట్స్ కూడా ఇచ్చడం జరిగింది. ఆ పనిష్మెంట్ అనేవి సెక్షన్ 16 to 18 ఉంటాయి. ఆ 16 to 18లో పనిష్మెంట్ ఇలా బౌండెడ్ లేబర్ లాగా అప్పిచ్చి వాళ్ళ దగ్గర నుంచి శ్రమను దోపిడీ చేసుకున్నట్లయితే, ఇప్పుడు మన జడ్జి గారు చెప్పారు 3 సంవత్సరాలు జైలు శిక్ష, దాంతోపాటు 2000 జరిమానా వేయడం జరుగుతుంది. అది నిజంగా మా నోటీస్కి వచ్చినట్లయితే అలా చేసి వాళ్ళని శిక్షించడం అనేటువంటి జరుగుతుంది. అయితే దీనిలో ఇంకోటి చెప్పుకోవాల్సింది, ఇవి మా నోటీస్ వరకు కూడా రావసరం లేదు. ఒక కమిటీ ఉంటుంది, బౌండెడ్ లేబర్ అబాలిషన్ సిస్టమ్ని ఎలా అబాలిష్ చేయాలనేది వంటిది ప్రతి జిల్లాలో కూడా ఒక కమిటీ ఉంది. ఆ committee headed by chairman. Chairman ఎవరంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారు, కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేటు, లేకపోతే ఆయన లేకపోతే ఆర్డీఓ గారు ఉంటారు, ఆయన చైర్మన్గా ఉంటారు. దానిలో ఒక కమిటీ అంటే ఒకళ్ళే కాదు కదా, ఒక గ్రూప్ ఆఫ్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళేంటి ఆ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారికి సాయం చేయడానికి ఒక చిన్న అంటే బడుగు వర్గాల నుంచి ఎస్సీ ఎస్టీ ఇంకా కొంచెం బడుగు వర్గాల వాళ్ళు ఉంటారు కదా, ఎకనామికల్లీ పూర్, వాళ్ళకి వాళ్ళల్లోంచి ముగ్గురు పర్సన్స్ని నామినేట్ చేస్తారు డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్. ఆ ముగ్గురు, తర్వాత ఇద్దరు social welfare department social workers, అలా ఒక కమిటీ ఉంటుంది ఎవ్రీ జిల్లాలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దగ్గర. ఆయనకు అర్జీ ఇస్తే చాలు, మా వరకు కూడా రావసరం లేదు. వాళ్ళు పేద ఉన్నవాళ్ళు ఇప్పుడు కార్లో వచ్చిన వాళ్ళకి ఒక న్యాయం.